విక్రమ్ తాజా సినిమా తంగలాన్ విడుదలైన అన్ని ప్రాంతాల్లో మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. దీంతో ఈ సినిమాను బాలీవుడ్ లోనూ విడుదల చేయనున్నారు. ఈ నేపథ్యంలో విక్రమ్ ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. రాజమౌళితో సినిమా గురించి చర్చలు జరిపిన విషయం వాస్తవమే అని, ఆయనతో సినిమా చేస్తాను, కానీ దానికి సమయం పడుతుంది. భారతదేశంలోని అత్యంత గొప్ప దర్శకుల్లో రాజమౌళి ఒకరు. మేము సరైన స్క్రిప్ట్ కోసం ఎదురుచూస్తున్నాం అని విక్రమ్ తెలిపారు. natural star nani అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న చిత్రం saripodhaa sanivaaram. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో విడుదలవుతున్న అతిపెద్ద మొదటి సినిమా కావడంతో ఇది టాలీవుడ్ కి కీలకంగా మారింది. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన రెస్పాన్స్ తో రిలీజ్ అయిన ఈ మూవీకి ట్విట్టర్లో అయితే అభిమానులంతా పాజిటివ్ రివ్యూనే ఇచ్చారు. సినిమా బ్లాక్ బస్టర్ అంటున్నారు. నాని మరో హిట్ కొట్టాడని నెటిజన్లు పలు రకాల ట్వీట్లు చేశారు. ఇక ఈ సినిమాలో నానితో పాటు ఎస్జే సూర్య నటన కూడా హైలైట్ అని ప్రశంసలు కురిపిస్తున్నారు. మరోవైపు ఈ సినిమాకు మొత్తంగా నలభై ఒక్క కోట్ల రూపాయల వరకు బిజినెస్ జరిగినట్లు ఇన్సైడ్ టాక్. ప్రస్తుతం ఈ సినిమాకున్న క్రేజ్ చూస్తుంటే కాస్త పాజిటివ్ టాక్ వచ్చినా ఫస్ట్ వీకెండ్ లోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంటుంది. మాలీవుడ్ లో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులపై జస్టిస్ హేమ కమిటీ రూపొందించిన నివేదిక ద్వారా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. దాంతో ఈ రిపోర్ట్స్ పై ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. తాజాగా దీనిపై నటి సమంత స్పందించింది. హేమ కమిటీ పనితీరు పట్ల హర్షం వ్యక్తం చేసిన సమంత డబ్ల్యూసీసీ చొరవ వల్లే కమిటీ నివేదిక సాధ్యమైందని తెలిపింది. సినీ పరిశ్రమలో మహిళలకు సురక్షితమైన వాతావరణం కల్పించడానికి డబ్ల్యూసీసీ కృషి అమోఘమని మెచ్చుకుంది. పని ప్రదేశాల్లో భద్రత అనేది మహిళల కనీస అవసరమని ఈ సందర్భంగా ఆమె పేర్కొంది. మూవీ మేకర్స్ అంతా ఇప్పుడు హైదరాబాద్ శివార్లలో ల్యాండ్ ని లీజుకు తీసుకుని సెట్లు వేసి షూటింగ్స్ చేసుకుంటున్నారు. ప్రైవేట్ స్టూడియో ల్యాండ్స్ కాన్సెప్ట్ ఇప్పుడు బాగా పాపులర్ అయ్యిందని చెప్పాలి. ఇదే టైంలో అల్లు స్టూడియో ఉన్న కోకాపేట పెద్ద రియల్ ఎస్టేట్ ఏరియాగా మారిపోయింది. అక్కడ ఇండ్లు, ల్యాండ్ రేట్లు భారీగా పెరగడంతో ఆ ఏరియా ఫుల్ బిజీ అయింది. దీంతో అల్లు అరవింద్ ఓ నిర్ణయం తీసుకున్నారట. ఫిల్మ్ స్టూడియో కంటే మల్టీప్లెక్స్ బెటర్ అని అనుకుంటున్నారట. ఫిల్మ్ స్టూడియో ఓ ఫ్లోర్ ఉంటే మిగతాది అంతా మల్టీప్లెక్స్ కోసం వాడదామని ఫిక్స్ అయ్యారట. దీంతో ఇటు స్టూడియోస్ తో పాటు అటు మల్టీప్లెక్స్ గా కూడా అల్లు స్టూడియోస్ ని చేంజ్ చేస్తున్నట్టు నెట్టింట వార్తలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ యాక్టర్లు శ్రద్ధా కపూర్, రాజ్ కుమార్ రావు కాంబోలో వచ్చిన sequel project Stree two horror comedy backdrop లో వచ్చిన ఈ చిత్రం ఓపెనింగ్ డే నుంచి వసూళ్ల విషయంలో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలుస్తుంది. ఆగస్టు పదిహేను ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అయిన స్త్రీ టూ ఇప్పటికే ఓపెనింగ్ డేన ఫైటర్, కల్కి two eight nine eight A D వసూళ్లను అధిగమించడంతో పాటు ఈ ఏడాది హిందీ సినిమాలో బిగ్గెస్ట్ ఓపెనర్ గా నిలవడంతో పాటు తాజాగా మరో అరుదైన ఫీట్ ని నమోదు చేసింది. ఈ movie K G F two life time Hindi version కలెక్షన్లను సైతం అధిగమించింది.